Hi friends, welcome to my stories. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు సమయజ్ఞత. Please like this video and subscribe my channel. కామశీర దేశాన్ని విక్రమసేనుడు పరిపాలిస్తున్న కాలం అది. ఒకనాడు విక్రమసేనుడు కొలువు తీర్చి పండిత గోష్ఠి నిర్వహిస్తున్నాడు. ఆ సమయంలో జూర్జర దేశం నుంచి వచ్చిన ఒక పండితుడు తాను సంస్కృతంలో రచించిన ఒక శ్లోకాన్ని వినిపించాడు. అది సమయజ్ఞత ప్రాముఖ్యాన్ని చాటి చెప్పే శ్లోకం. ఎప్పుడు ఏ పని చేయాలో తెలుసుకొని చేస్తే ఆ పనులు నెరవేరుతాయి. అలా కాక అదును తప్పి చేసిన పనులు వ్యర్థమవుతాయి అని ఆ పండితుడు రచించిన శ్లోక భావం. రాజు ఆ శ్లోకం విని చాలా ఆనందించాడు. పండితుడికి ఘనంగా బహుమానం కూడా ఇచ్చాడు. ఆ తర్వాత ఆయన సభనుద్దేశించి ఒక ప్రశ్న వేశాడు. ఏ పని అయినా ఫలానా సమయానికి చేయాలి అని తెలుసుకోవడం ఎలా? సభలో ఉన్న జ్యోతిష పండితుడు లేచి గ్రహగతులను బట్టి తెలుస్తుంది అన్నాడు. మరొక పండితుడు లేచి అనుభవం గల పెద్దలను అడిగితే తెలుస్తుంది అన్నాడు. సభలోని తక్కిన పండితులు కూడా ఎవరికి తోచిన అభిప్రాయాలను వారు చెప్పారు. పండితులు చెప్పిన ఏ ఒక్క సమాధానము విక్రమసేనుడికి సంతృప్తికరంగా లేదు. ఆయన పండితులతో దీని గురించి తీరికగా మరొకసారి ఆలోచిద్దాం అని సభను ఆ రోజుతో ముగించాడు. కొంతకాలం గడిచింది. విక్రమసేనుడు ఒకనాడు మంత్రితో కలిసి ఒక అడవిలోకి వెళ్ళాడు. అలా కొంత దూరం పోగా అందమైన ఆశ్రమం ఒకటి కనిపించింది. దానికి సమీపంలో ఒక సాధువు భూమిని తవ్వుతూ కనిపించాడు. రాజు ఆయన దగ్గరకు వెళ్ళి నమస్కరించాడు. మహానుభావ, తపస్సంపన్నులైన తమరు నాకు కలిగిన ఒక సందేహాన్ని తీర్చాలి అన్నాడు రాజు సాధువుతో. సాధువు తల ఎత్తి రాజుకేసి ఒక్క క్షణం చూసి ఒక చిరునవ్వు నవ్వి తన పని తాను చేసుకోసాగాడు. అప్పుడు రాజు వినయంగా, మరేమీ లేదు, సమయం ఎరిగి పని చేయాలంటారు కదా, ఆ సమయాన్ని తెలుసుకోవటం ఎలాగూ, అది నా సందేహం అన్నాడు. సాధువు రాజుకేసి మరోసారి చూసి మరొక నవ్వు నవ్వాడు. సాధువు ఏదో దీక్షలో ఉన్నాడని భావించిన విక్రమసేనుడు అక్కడి నుంచి తిరిగి రాజభవనానికి వచ్చేశాడు. ఆ మరునాడు పెద్ద వాన కురిసింది. విక్రమసేనుడు ఆశ్రమానికి వెళ్దామనుకుని వెళ్ళలేకపోయాడు. ఆ మరుసటి రోజు వాతావరణం చల్లగా ప్రశాంతంగా ఉంది. ఒకసారి రాజు ఒక్కడే బయలుదేరి అడవిలోని ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో సాధువు తాను తవ్విన నేలను చదును చేసి మొక్కలు నాటుతున్నాడు. విక్రమసేనుడు ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించి, స్వామి, ఈసారైనా తమరు నా ప్రశ్నకు సమాధానం చెప్పకోరుతున్నాను. లోగడ వచ్చినప్పుడు తమరిని ఏ పని ఎప్పుడు చెయ్యాలో ఎలా తెలుస్తుంది అని అడిగాను అన్నాడు. సాధువు తన పని తాను చేసుకుంటూ రాజు మొహంలోకి చూసి, మహారాజా, మీ ప్రశ్నకు సమాధానం మొన్ననే ఇచ్చాను, అయితే మీరు గ్రహించలేదు అన్నాడు.
అలాగా స్వామి, కాస్త వివరంగా చెప్పండి అన్నాడు విక్రమసేనుడు. ఇది ఆ వివరం అంటూ సాధువు తన పనిలో మునిగిపోయాడు. సాధువు మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా విక్రమసేనుడికి అప్పుడు స్ఫురించింది. సమయం వచ్చిందా లేదా అని ఆలోచిస్తూ కూర్చోకుండా చేయాలనుకున్న పనిని మొదలు పెడితే సాధువుకు మొక్కలు నాటేందుకు వర్షం తోడైనట్లుగా చేసే పనికి కాలం కలిసి వస్తుంది అన్న యథార్థం. సాధువుకు నమస్కరించి తృప్తిగా వెనుదిరిగాడు విక్రమసేనుడు.